మహాత్మా గాంధీని విమర్శించిన సినీ నటులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గుంటూరు లాలాపేట మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఎన్ఎస్యుఐ నేత కరీం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. అడ్డుకున్నారు పోలీసులు. పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునే ప్రయత్నం చేశారు ఎన్ఎస్యుఐ నేతలు. బలవంతంగా పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. ఈ సందర్భంగా షేక్ కరీం మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల్ని కించపరిచిన సినీ నటులపై చర్యలు తీసుకోవాలని అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ పట్ల కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ, సినీ నటుడు శ్రీకాంత్ అయ్యంగార్, రాహుల్ రామకృష్ణ అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. మహాత్ముల్ని అవమానించిన సినీ నటులపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇంతవరకు కనీస చర్యలు లేవు. సాక్షాత్తు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేస్తే నామమాత్రంగా కేసు మాత్రమే రిజిస్టర్ చేసినట్లు తెలిపారు.
Down Rahul Ramakrishna! Down, down Rahul Ramakrishna! Down, down Shashti Varma! Down, down Shashti Varma! Vande! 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 Vande!
Okay.
ఏదైతే ఈ భారతదేశాన్ని ఆంగ్లేయుల నుంచి, ఆంగ్లేయుల్ని పారదోలి ఈ భారతదేశాన్ని కాపాడినటువంటి స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ గారు, ఈ భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ భారతదేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర. అటువంటి చరిత్ర కలిగినటువంటి స్వాతంత్ర సమరయోధులను కొంతమంది దుర్మార్గులు వాళ్లకు స్వాతంత్రం గురించి, మహాత్మా గాంధీ గారి గురించి, జవహర్లాల్ నెహ్రూ గారి గురించి వాళ్ళ యొక్క చరిత్రను కూడా తెలియకుండా, ఈ భారతదేశ చరిత్ర కూడా తెలియకుండా వాళ్ళని హేళన చేస్తూ, అవమానం పరుస్తూ మహాత్మా గాంధీ గారిని, జవహర్లాల్ నెహ్రూ గారినే కాకుండా వాళ్ళ కన్నటువంటి తల్లులను కూడా అసభ్యకరంగా మాట్లాడినటువంటి తెలుగు సినీ నటులు, ఒక మహానుభావురాలు షష్ఠి వర్మ కొరియోగ్రాఫర్, రాహుల్ రామకృష్ణ తెలుగు సినీ నటుడు, శ్రీకాంత్ అయ్యంగార్ వెధవ, ఆ వెధవ మాట్లాడుతూ ఉంటాడు మహాత్మా గాంధీ గారి గురించి అసభ్యకరంగా. తనకున్నటువంటి సోషల్ మీడియాలో లక్షలాది మంది వీక్షించేటటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా తను ఈ మహాత్మా గాంధీ గారి గురించి అసభ్యకరంగా దుర్భాషలాడటం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము షష్ఠి వర్మ పైన గతంలో తను చేసినటువంటి మాటలకు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో షష్ఠి వర్మ పైన మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలంటూ మేము నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మా యొక్క పోరాటంతో ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత మొన్న చూస్తా ఉంటే శ్రీకాంత్ అయ్యంగార్, రాహుల్ రామకృష్ణ తెలుగు ఇండస్ట్రీ నుంచి మరలా మహాత్మా గాంధీ గారిని దూషించే విధంగా అసభ్యకరంగా మాట్లాడినటువంటి విధానం. మేము గుంటూరు నగరంలో ఉన్నటువంటి లాలాపేట పోలీస్ స్టేషన్లో వాళ్ళిద్దరి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్ కూడా అవ్వలేదు ఇప్పుడు వరకు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏయా మీరు స్వాతంత్ర సమరయోధులను అసభ్యకరంగా మాట్లాడితే మీరు వాళ్ళ జయంతిలకి వర్ధంతిలకే తప్ప నిజమైన స్వాతంత్ర సమరయోధుల పోరాటాన్ని మీరు స్ఫూర్తిగా ఇటువంటి మాట్లాడేటటువంటి దుర్మార్గులకు శిక్ష విధించేటటువంటి పరిస్థితి మీరు కలగజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పోలీస్ అధికారులు కూడా తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మేము వీళ్ళకి కఠినంగా శిక్ష పడేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. పెద్ద ఎత్తున అనేకమైనటువంటి పోరాటాలు చేయడానికి కూడా అవసరమైతే మా ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. మరోసారి స్వాతంత్ర సమరయోధుల గురించి ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడితే వాళ్లకు ఆ భయం కూడా కలగాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులకు రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. అయ్యా, మీరు ఈ స్వాతంత్ర సమరయోధుల గురించి అసభ్యకరంగా మాట్లాడినటువంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం, బాధ్యత మీ పైన ఉంది. మీరు పోలీస్ ట్రైనింగుల్లో ఈ స్వాతంత్ర సమరయోధుల గురించి, ఈ భారతదేశం గురించి అనేకమైనటువంటి తెలుసుకున్నటువంటి పరిస్థితి. మీరు గౌరవ పదం వాళ్ళకి దక్కే విధంగా అటువంటి మాట్లాడినటువంటి దుర్మార్గులకు చర్యలు తీసుకొని కఠినంగా శిక్ష విధించాలని గౌరవనీయులైన పోలీస్ అధికారులకు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారికి కూడా తెలియజేసుకుంటూ మా యొక్క ఈ ఆమరణ నిరాహార దీక్ష మేము మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.